రానున్న ఎన్నికల నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలో నాలుగు సరిహద్దు ప్రాంతాల్లో తనిఖీ కోసం ప్రత్యేకంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేసినట్లుగా శ్రీకాకుళం జిల్లా డిప్యూటీ ట్రాన్స్పోర్టర్ ఏ చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఆయన ఇచ్చాపురంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్న పురుషోత్తపురం చెక్ పోస్టు వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మద్యం, నగదు అక్రమ రవాణా జరగకుండా చూసేందుకు జిల్లాలో నాలుగు చోట్ల చెక్ పోస్టులు ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు. ఇచ్చాపురం పురుషోత్తంపురం వద్ద చెక్ పోస్టు ఏర్పాటు చేసి తనిఖీలను పరిశీలించడం జరిగిందని తెలిపారు.
हम कभी फोन में बात करते हुए गाड़ी नहीं चलाएंगे। हम कभी ओवर स्पीड में गाड़ी नहीं चलाएंगे। हम कभी नींद आते समय गाड़ी नहीं चलाएंगे।
ఫస్ట్ జనవరి ఉప రవాణా కమిషనర్గా ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈరోజు మా ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఇన్స్పెక్షను, అదేవిధంగా ఇక్కడ ఎలక్షన్ పర్పస్లో మనకి రెండు మూడు డిపార్ట్మెంట్తో సమన్వయం చేస్తూ ఇల్లిసిట్ లిక్కర్ కానీ ధనం కానీ ఇల్లీగల్గా మూమెంట్ అవుతుంటే దాన్ని అరికట్టేందుకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి వారి ఆదేశాల అనుసారం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నాలుగు చోట్ల ఈ ఎలక్షన్ చెక్ పోస్టులు కూడా మనది ఒరిస్సా సరిహద్దు జిల్లా కాబట్టి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా department integrated check post Purushottamapuram, so also ఈ ఎలక్షన్ చెక్ పోస్ట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.